నది జలాలను మూసా ఈసా నదిలో ఆ మైక్ పనిచేయండి ఆ పాట పనిచేయండి గోదావరి నది జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్ర నగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు నాతో పాటు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ నగర ఇన్ఛార్జి మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు అదేవిధంగా రంగారెడ్డి జిల్లా శ్రీనియర్ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు పరిగి రామ్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా భువనగిరి శాసనసభ్యులు మిత్రులు అనిల్ కుమార్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు అదేవిధంగా నాంపల్లి శాసనసభ్యులు మాజిద్ హుసేన్ గారు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు చిన్నారెడ్డి గారు అదేవిధంగా హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ అధికారులు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు రాజేంద్ర నగర్ నియోజకవర్గ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు హైదరాబాద్ నగరం అంటే ప్రపంచ దేశాలలోనే ఒక గొప్ప పేరు పొందిన నగరం ఆనాడు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ నగరం దినదిన అభివృద్ధి చెందాలి ప్రపంచంలో ఉండే ప్రతి వాళ్లకు ఇక్కడ అవకాశాలు ఉద్యోగ ఉపాధి కల్పించాలి అని చెప్పి ఆనాడు నిజాం పాలకులు కులి కుతుబ్ షాయి పాలకులు ఈ నగరాన్ని ప్రారంభించారు ఆనాడు వారు నిర్మించిన చార్మినార్ కావచ్చు గోల్కొండ కోటలు కావచ్చు ఆ తర్వాత నిజాం సర్కార్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ నగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేసి వేలాది మంది ప్రాణాలను బలి తీసుకున్నప్పుడు నిజాం పాలకులు ఆనాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ప్రపంచంలోనే పేరెన్నిక గన్న ఒక గొప్ప ఇంజనీర్ను ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి మూసీ నది పరివాహక ప్రాంతము ఈశా నది పరివాహక ప్రాంతం నుంచి వచ్చే ఈ వరదను ఈ వరద ముప్పును ఈ ముప్పు నుంచి ప్రజల్ని కాపాడడానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో దాదాపుగా నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ నగరం యొక్క ప్రమాదాన్ని నివారించాలి అని చెప్పి ఆనాడు నిజాం పాలకులు నిర్ణయం తీసుకున్నారు వారు ప్రపంచంలోనే పేరెన్నిక గొప్ప ఇంజనీర్ వారి యొక్క దూరదృష్టితో ఈ ప్రాంతంలో వికారాబాద్ అడవుల్లో పుట్టిన మూసీ నది నుంచి వచ్చే వరదను నియంత్రించడం ద్వారా ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులను నిర్మించి వరదల్ని నియంత్రించడమే కాదు ఈ నగరానికి తాగునీరును అందించే పెద్ద కార్యక్రమాన్ని ఆనాడు తీసుకున్నారు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండులో ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తే వంద సంవత్సరాల పైగా ఈ నగరానికి వస్తున్న వివిధ జిల్లాల ప్రజల్ని వివిధ రాష్ట్రాల ప్రజలను వివిధ దేశాల నుంచి వచ్చే ప్రజలకు ఈరోజు తాగునీరు అందుతున్నది అనంటే ఆనాడు నిజాం సర్కారు దూరదృష్టితో ఆలోచన చేసి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులను కట్టడం ద్వారా ఈ రోజు మనకు తాగునీటి సమస్య తీరింది కానీ ప్రతి సంవత్సరం దాదాపుగా మూడు శాతం ప్రజలు హైదరాబాద్ నగరానికి వలస వస్తున్నారు ఈ ప్రాంతంలో ఉద్యోగాల కోసం ఉపాధి కోసం ఈ నగర అభివృద్ధిలో భాగస్వాములై ఈనాడు కోటిన్నర జనాభాకు దాదాపుగా మనం పెరుగుతున్నాం కోటి పైన జనాభా ఉన్న ఈ ప్రాంతానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదట మంజిరా నది నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ నగరానికి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగరే కాదు ఇంకా నీళ్లు కావాలి అని మంజిరా నది మీద నుంచి మన నగరానికి తాగు నీళ్లను తీసుకొచ్చారు ఇవి కూడా సరిపోలేదు మీకందరికీ తెలిసి ఆనాడు పెద్దలు పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే సచివాలయం ముందల కుండల ప్రదర్శన ఉండేది నగరంలో ముఖ్యంగా బస్తీలలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి నాలుగు రోజులకు ఐదు రోజులకు వారానికి ఒక్కసారి ఆనాడు తాగడానికి నీళ్లు వచ్చేవి పేదలు పడుతున్న కష్టాలను చూసి పి జనార్దన్ రెడ్డి గారు ఆనాడు నిరంతరం పోరాటాలు చేయడంతో ఈ మంజిరా నది అదేవిధంగా ఉస్మాన్ సాగర్ సాగర్ నదీ జలాలే కాదు కృష్ణానది జలాలను తరలించడం ద్వారా నగరం యొక్క దాహార్తిని కృష్ణానది జలాలు చనిపోవన్నప్పుడు గోదావరి జలాలను కూడా ఇక్కడికి తరలించాలని శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను హైదరాబాద్ నగరానికి తరలించే కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటే అవి రెండు వేల పదహారు సంవత్సరంలో నగరానికి వచ్చినాయి ఆనాడు ఆనాడున్న తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్గా మంత్రిగా ఉన్నాయని ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నాను ఈనాడు చరిత్రను చూడండి నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు రెండు వేల రెండు రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిది కావచ్చు వివిధ సందర్భాలలో అటు మంజరా నది జలాలు మూసీ నది జలాలు ఈసీ నది జలాలు గోదావరి జలాలు కృష్ణా జలాలు ఇలా హైదరాబాద్ నగరానికి తాగునీటి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక్కసారి మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో పనులు ప్రారంభించింది మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణా నది నుంచి కానీ ఒక చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆ నాటి పాలకులు చెయ్యలేదు మళ్ళీ ఈనాడు తిరిగి కాంగ్రెస్లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి ఈసారి కేవలం హైదరాబాద్ నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది ఇవాళ నల్గొండ జిల్లాలో మూసీ నది కాలుష్యం అటు ఇబ్రహీంపట్నం కావచ్చు లేకపోతే భువనగిరి అదేవిధంగా మునుగోడు నియోజకవర్గాలు ఆ కిందికి కృష్ణానది వరకు ఈ రోజు మూడు వందల యాభై కిలోమీటర్లు వికారాబాదు మచ్కుందు దగ్గర మొదలై కృష్ణానదిలో కలిసే మూసీ నది నీళ్లు ఈ రోజు కాలుష్యానికి మారుపేరుగా మారినాయి ఈ రోజు విషం అయిపోయింది మూసీ నదిలో ప్రవహించే నీళ్లు ఈ రోజు ఇబ్రాహీం ఎల్పీ నగరు ఇబ్రాహీంపట్నము అదేవిధంగా భువనగిరి ఆలేరు ఇతర ప్రాంతాలలో ఆ నీళ్లు తాగితే అవి విషమై పశువుల ప్రాణాలు తీసుకోవడమే కాదు మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయి ఇలా కొత్తగా ఆడపిల్లలకు పెళ్ళైతే పుట్టబోయే బిడ్డలు కూడా అంగ వైకల్యంతో పుట్టే పరిస్థితి ఉన్నది ఇవాళ ఆడబిడ్డలకు పురుటి సమస్యలు వచ్చినాయి అందుకే నల్గొండ జిల్లాలో తిరిగినప్పుడు నల్గొండ జిల్లా ప్రజలతో నేను మమేకమై కలిసి నడిచినప్పుడు ఆ ప్రాంత శాసనసభ్యులు అనిల్ కుమార్ ఇక్కడనే ఉన్నాడు భువనగిరి ఎమ్మెల్యే వాళ్ళందరూ అన్న మూసీ నది హైదరాబాదు నగరానికి తాగునీరు నివ్వడం కాదు ఈ రోజు మా నల్గొండ జిల్లాకు విషాన్ని ఇస్తుంది దీని ప్రక్షాళన చెయ్యాలి మీరు ఏ విధంగా అయినా ఈ మూసీ నదిని పునరుజ్జీవింపజేయాలి అని నల్గొండ జిల్లా ప్రజలు అడిగిన ఆనాడే మాటిచ్చిన తప్పకుండా మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం మూసీ నదిని పునరుజ్జీవింపజేస్తాం హైదరాబాదు నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడమే కాదు ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ నాగరికత ఉంటుంది ఎక్కడ నీటి ప్రవాహం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది ఎక్కడ నీటి లభ్యత ఉంటుందో అక్కడ నగరాలు మహానగరాలుగా మారుతాయి అందుకే ఇలా ఎవరు అడ్డం పడ్డా ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని ఒకటొకటిగా అధిగమించుకుంటూ సమస్యలు సృష్టించినప్పుడు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం అందుకే ఇవాళ పోయిన సంవత్సరమే గోదావరి నది జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసి వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కి నీళ్లు తీసుకొస్తున్నాం దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టీఎంసీల హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం దాదాపుగా నాలుగైదు టీఎంసీలు మూసి ప్రక్షాళనకు వాడి ఈ మూసీని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా హైదరాబాదు ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసీలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం అందుకే ఇవాళ ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ గొప్ప కార్యక్రమం తోటి హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈ రోజు తీసుకున్నాం ఒక ఆయన అంటున్నాడు అయా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని ఆయన తాటిశెట్టు లెక్క వెరండి కానీ ఆవకి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడి హెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెళ్ళ నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇయాల కాసుల కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మిడేట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిర్రు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళడు ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెల్ల చివరస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వేసిన శిలాఫలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీల మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బిఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూరు కు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళ గోదావరి నదీ జలాలను మూసా ఈసా నదిలో ఆ మైక్ చేయండి ఆ పాట చేయండి గోదావరి నదీ జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్ర నగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్ష సభ్యులు ప్రకాష్ గౌడ్ గారు నాతో పాటు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ నగర ఇన్చార్జ్ మంత్రి వర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు అదేవిధంగా రంగారెడ్డి జిల్లా శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు చేపే పట్నం మహేందర్ రెడ్డి గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు పరిగి రామ్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా భువనగిరి శాసనసభ్యులు మిత్రులు అనిల్ కుమార్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు అదేవిధంగా నాంపల్లి శాసనసభ్యులు మాజిద్ హుసేన్ గారు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు చిన్నారెడ్డి గారు అదేవిధంగా హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ అధికారులు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు రాజేంద్ర నగర్ నియోజకవర్గ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు హైదరాబాద్ నగరం అంటే ప్రపంచ దేశాలలోనే ఒక గొప్ప పేరు పొందిన నగరం ఆనాడు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ నగరం దినదిన అభివృద్ధి చెందాలి ప్రపంచంలో ఉండే ప్రతి వాళ్లకు ఇక్కడ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ప్రపంచంలోనే పేరెన్నిక గన్న ఒక గొప్ప ఇంజనీర్ను ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి మూసీ నది పరివాహక ప్రాంతము ఈశా నది పరివాహక ప్రాంతం నుంచి వచ్చే ఈ వరదను ఈ వరద ముప్పును ఈ ముప్పు నుంచి ప్రజల్ని కాపాడడానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో దాదాపుగా నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ నగరం యొక్క ప్రమాదాన్ని నివారించాలి అని చెప్పి ఆనాడు నిజాం పాలకులు నిర్ణయం తీసుకున్నారు వారు ప్రపంచంలోనే పేరెన్నికగన్న గొప్ప ఇంజనీర్ వారి యొక్క దూరదృష్టితో ఈ ప్రాంతంలో వికారాబాద్ అడవుల్లో పుట్టిన మూసీ నది నుంచి వచ్చే వరదను నియంత్రించడం ద్వారా సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులను నిర్మించి వరదల్ని నియంత్రించడమే కాదు ఈ నగరానికి తాగునీరును అందించే పెద్ద కార్యక్రమాన్ని ఆనాడు తీసుకున్నారు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండులో ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తే వంద సంవత్సరాల పైగా ఈ నగరానికి వస్తున్న వివిధ జిల్లాల ప్రజల్ని వివిధ రాష్ట్రాల ప్రజలను వివిధ దేశాల నుంచి వచ్చే ప్రజలకు ఈ రోజు తాగునీరు అందుతున్నది అనంటే ఆనాడు నిజాం సర్కారు దూరదృష్టితో ఆలోచన చేసి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులను కట్టడం ద్వారా ఈ రోజు మనకు తాగునీటి సమస్య తీరింది కానీ ప్రతి సంవత్సరం దాదాపుగా మూడు శాతం ప్రజలు హైదరాబాద్ నగరానికి వలస వస్తున్నారు ఈ ప్రాంతంలో ఉద్యోగాల కోసం ఉపాధి కోసం ఈ నగర అభివృద్ధిలో భాగస్వాములై ఈనాడు కోటిన్నర జనాభాకు దాదాపుగా మనం పెరుగుతున్నాం కోటి పైన జనాభా ఉన్న ఈ ప్రాంతానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదట మంజిరా నది నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ నగరానికి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగరే కాదు ఇంకా నీళ్లు కావాలి అని మంజిరా నది మీద నుంచి మన నగరానికి తాగునీళ్లను తీసుకొచ్చింది ఇవి కూడా సరిపోలేదు మీకందరికీ తెలిసి ఆనాడు పెద్దలు పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే సచివాలయం ముందల కుండల ప్రదర్శన ఉండేది నగరంలో ముఖ్యంగా బస్తీలలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి నాలుగు రోజులకు ఐదు రోజులకు వారానికి ఒక్కసారి ఆనాడు తాగడానికి నీళ్లు వచ్చేవి పేదలు పడుతున్న కష్టాలను చూసి పి జనార్దన్ రెడ్డి గారు ఆనాడు నిరంతరం పోరాటాలు చేయడంతో ఈ మంజిరా నది అదేవిధంగా ఉస్మాన్ సాగర్ సాగర్ నదీ జలాలే కాదు కృష్ణా నది జలాలను తరలించడం ద్వారా నగరం యొక్క దాహార్తిని తీర్చాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నారు అందుకే కృష్ణానది నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ నగరానికి తాగునీటిని తరలించే కార్యక్రమాన్ని రెండు వేల రెండులో ప్రారంభించారు ఆ తర్వాత ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ మూడు పథకాలను ఆనాడు కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొనసాగించడం జరిగింది అదేవిధంగా కృష్ణానది జలాలు సరిపోవన్నప్పుడు గోదావరి జలాలను కూడా ఇక్కడికి తరలించాలని శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను హైదరాబాదు నగరానికి తరలించే కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటే అవి రెండు వేల పదహారు సంవత్సరంలో నగరానికి వచ్చినాయి ఆనాడు ఆనాడు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్గా మంత్రిగా ఉన్నాయని ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులకు సామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నాను ఈనాడు చరిత్రను చూడండి నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు రెండు వేల రెండు రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిది కావచ్చు వివిధ సందర్భాలలో అటు మంజరా నది జలాలు మూసీ నది జలాలు ఈసీ నది జలాలు గోదావరి జలాలు కృష్ణా జలాలు ఇలా హైదరాబాదు నగరానికి తాగునీటి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక్కసారి మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో పనులు ప్రారంభించారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణానది నుంచి కానీ ఒక చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాలు ఆనాటి పాలకులు చెయ్యలేదు మళ్ళీ ఈనాడు తిరిగి కాంగ్రెస్లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి ఈసారి కేవలం హైదరాబాద్ నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది ఇవాళ నల్గొండ జిల్లాలో మూసీ నది కాలుష్యం అటు ఇబ్రహీంపట్నం కావచ్చు లేకపోతే భువనగిరి విధంగా మునుగోడు నియోజకవర్గాలు ఆ కిందికి కృష్ణా నది వరకు ఈ రోజు మూడు వందల యాభై కిలోమీటర్లు వికారాబాదు మచ్కుందు దగ్గర మొదలై కృష్ణా నదిలో కలిసే మూసీ నది నీళ్లు ఈ రోజు కాలుష్యానికి మారుపేరుగా మారినాయి ఈ రోజు విషమైపోయింది మూసీ నదిలో ప్రవహించే నీళ్లు ఈ రోజు ఇబ్రాహిం ఎల్బీ నగరు ఇబ్రాహీంపట్నము అదేవిధంగా భువనగిరి ఆలేరు ఇతర ప్రాంతాలలో ఆ నీళ్లు తాగితే అవి విషమై పశువుల ప్రాణాలు తీసుకోవడమే కాదు మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయి ఇలా కొత్తగా ఆడపిల్లలకు పెళ్ళైతే పుట్టబోయే బిడ్డలు కూడా అంగ వైకల్యంతో పుట్టే పరిస్థితి ఉన్నది ఇవాళ ఆడబిడ్డలకు పులిటి సమస్యలు వచ్చినాయి అందుకే నల్గొండ జిల్లాలో తిరిగినప్పుడు నల్గొండ జిల్లా ప్రజలతో నేను మమేకమై కలిసి నడిచినప్పుడు ఆ ప్రాంత శాసనసభ్యులు అనిల్ కుమార్ ఇక్కడనే ఉన్నాడు భువనగిరి ఎమ్మెల్యే వాళ్ళందరూ అన్నా మూసీ నది హైదరాబాదు నగరానికి తాగునీరునివ్వడం కాదు ఈ రోజు మా నల్గొండ జిల్లాకు విషాన్ని ఇస్తుంది దీని ప్రక్షాళన చెయ్యాలి మీరు ఏ విధంగా అయినా ఈ మూసీ నదిని పునరుజ్జీవింపజేయాలి అని నల్గొండ జిల్లా ప్రజలు అడిగిన ఆనాడే మాటిచ్చిన తప్పకుండా మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం మూసీ నదిని పునరుజ్జీవింపజేస్తాం హైదరాబాదు నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడమే కాదు ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ నాగరికత ఉంటుంది ఎక్కడ నీటి ప్రవాహం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది ఎక్కడ నీటి లభ్యత ఉంటుందో అక్కడ నగరాలు మహానగరాలుగా మారుతాయి అందుకే ఇవాళ ఎవరు అడ్డం పడ్డా ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని ఒకటొకటిగా అధిగమించుకుంటూ సమస్యలు సృష్టించినప్పుడు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం అందుకే ఇవాళ పోయిన సంవత్సరమే గోదావరి నది జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసింది వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కి నీళ్లు తీసుకొస్తున్నాం దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టీఎంసీల హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం దాదాపుగా నాలుగైదు టీఎంసీలు మూసి ఈ మూసీని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా హైదరాబాద్ ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసీలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం అందుకే ఇవాళ ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ గొప్ప కార్యక్రమం తోటి హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈ రోజు తీసుకున్నాం ఒక ఆయన అంటున్నాడు అయా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని ఆయన తాటిశెట్టు లెక్క వెరిగిండు కానీ ఆవి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడి హెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెల్లని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల ఈ రోజు తుమ్మిడేట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిండ్రు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళిడు ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిధి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెల్ల చౌరస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూరుకు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళ గోదావరి నదీ జలాలను మూసా ఈసా నదిలో ఆ మైక్ పనిచేయండి ఆ పాట చేయండి గోదావరి నదీ జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్ర నగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు నాతో పాటు